హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel Lakshmidevi vlogs. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. మరి మనం కొత్త ఇంట్లోకి వచ్చిన తర్వాత మల్లెల్ని శ్రద్ధగా చూసుకోవడం వల్లండి ఆకులు చూస్తే మొగ్గలు వస్తాయని ఆశించను కదండి. వచ్చాయండి. ఈ పువ్వు కూడా పూసింది. మరి వచ్చింది ఒక కొమ్మకేనండి, మిగిలిన కొమ్మకు వస్తాయో చెప్పలేను. కానీ రెండు మొక్కలు ఉన్నాయి కదా, రెండు మొక్కలకి ఒక్కొక్క కొమ్మకి మొగ్గలు వచ్చాయన్నమాట. ఇంక ఒకటైనా రెండైనా మల్లె మొగ్గ మరి మంచి పరిమళాన్ని ఇస్తుంది కదా. పొద్దున్నే వికసించిన తర్వాత కోసానన్నమాట. కోసి జల్ల అయితే పెట్టేసుకున్నానండి. శుక్రవారం కదా, శుభ్రంగా తలస్నానం చేస్తున్నానేమో మంచిగా పెట్టానన్నమాట. మరి శుక్రవారం పొద్దున్నే కదా చక్కగా అన్ని పనులు పూర్తి చేసుకుని ఫ్రెష్ అయిపోయిన తర్వాత పిల్లలకి మా ఆయనకి క్యారేజీలు పెట్టేసి వాళ్ళ డ్యూటీకి వాళ్ళని పంపేసిన తర్వాత అండి టిఫిన్ చేసి కూర్చున్నానండి కాసేపు.
ఏం చేస్తున్నారండి అందరూ? బాగున్నారు?
ఎందుకంటేనండి పొద్దున్నే నాలుగున్నరకి ఐదింటికి లేచి పనులు మొదలెట్టాం కదా.
ఇంట్లో ఉంది, వేరే గదికి తాళం వేసుకుంటున్నాను.
ఇక్కడ మూడు గదులు సపరేట్ సపరేట్గా ఉండడం వల్ల అండి గేట్ వేసున్నా కానీ భయం అండి. ఏం చేస్తాం, సింగిల్గా ఉంటున్నాం కదా, సైడ్ ఉంటారు కానీ ఎవరింట్లో వాళ్ళు ఉంటారండి. అందుకని ఈ రెండు గదులకి కూడా తాళం వేసుకుని ఉంటున్నాను అన్నమాట. చెప్పండి ఫ్రెండ్స్, ఏం చేస్తున్నారు, ఎలా ఉన్నారు? మార్నింగే ఫైవ్కి ఫోర్ థర్టీకి లేవడం వలన తర్వాత పని అంతా అయిన తర్వాత ఫ్రెష్ అయిపోయిన తర్వాత ఫుల్ నిద్ర వస్తుంది. కాకపోతే ఏంటంటే ఇక్కడ ఇది మొన్న చేశాను కదండి పిల్లల కోసమని, పిల్లలకేనండి మనకు కూడా కావాలి కదా బలం. అందువలన అయితే కిటికీ గాలి కొట్టుకుంటుంది. ఏంటో ఒక్కరే ఉంటే దానికి కూడా భయమే. సరే పిల్లల కోసం చేశాను కదా, పిల్లలకి నాకు మనకు కూడా బలం కావాలి కదా, అందుకే ఒకటి తింటున్నాను అనమాట. నెక్స్ట్ వంట అయిపోయింది కదా, పిల్లలు వెళ్ళిపోయారు స్కూల్కి, వంటగది పరిస్థితి ఇదంతా వర్క్ చేయాలి ఈసారి. అంతేకాకుండా మొన్న ఏంటి ఇల్లు మారే సందర్భంలో కం ఇది కోకోపీట్ అది తెచ్చాను కదా, అది కొంచెం చెమ్మగానే ఉండిపోయింది. అక్కడ ఎండ సరిగ్గా తగలక ఆ చెమ్మగానే ఉండిపోయింది. అది కాస్త ఎండలో పెట్టాలనుకుంటున్నాను, ఇప్పటి వరకు కుదరలేదు. ఈరోజు కొద్దిగా పెడదాం. ఇక్కడ మొత్తం అన్నీ మొక్కలకు సంబంధించినవి అన్నీ ఇక్కడ పెట్టాను అన్నమాట. ఇది మొక్కలకు కాదులేండి, అంటే ఇది పనిచేయదు, ఏమైనా కట్టడానికి పనికి వస్తుందేమో అని పెట్టాను. కంపోస్టులు, టానిక్లు, ఎరువులు అన్నీ అనమాట. ఇదేమో గోదానర్క్, నేను ఇవన్నీ వీటి సంగతి తెలిసిందే కానీ ఇందులో ఉంది ఏంటనుకుంటున్నారో మన ధనం.
మట్టి, కోకోపీట్ అండి, రెండు కలుపున్నాయి.
రెండు ఇలా తీసి పట్టుకెళ్ళి ఎండలో పెడదాం. రావటం లేదు, సరే ఇలా పట్టుకెళ్తాను. ఎండలో పెట్టాలి. చూసారా ఎండ ఎంత గట్టిగా తగులుతుందో, గట్టిగా వస్తుందన్నమాట బాగా. చెమ్మ ఇక్కడ అడుగు కూడా వస్తుందండి. ఇదిగో చూసారా ఎంత చెమ్మగా ఉండిపోయిందో. పొద్దున్నే కడిగాను ఇదంతా, నేను అందుకే కింద ఇట్లా ఇలా వేసేస్తే అది ఆల్రెడీ నేను ఎండలో పెట్టాను కానీ కొద్దిగానే ఉండేది చెమ్మ, అదేంటో ఇలా ఎక్కువైపోయింది. ఇది మన బంగారం మట్టి. ఏంటనుకుంటున్నారు, కరివేపాకు మట్టిలో వేసేసాను, భయపడకండి. ఇది కరివేపాకు అన్నమాట. అంటే ఇది ఎలా అయిపోతే ఎండిపోతే డబ్బాలు వేసింది అందులో వేసాను అనమాట. ఓకే, అది కరివేపాకు, తోటకూర అవి అవైతే ఎండలో వేస్తానండి. అవి మంచిగా ఎండుతాయి. ఇక్కడ ఇంకా మొక్కలు, ఈ తులసమ్మని అక్కడ పెట్టాలంటే ఆ ప్లేస్లో పెట్టాలి. దానికి కింద పెట్టడానికి ఏది లేదు స్టాండ్ కింద. నాపరాయి లాంటిది బ్లాక్ కలర్ ఉంటుంది కదా, రాయి తెచ్చుకోవాలి. ఎండ బాగానే తగులుతుంది కానీ కొద్దిగా డల్ అయిపోయింది ఏంటో అమ్మ. ఇదిగోండి చామంతి అంటూ. మీకు ఒక మొక్క గురించి అప్డేట్ ఇవ్వాలండి. ఏంటంటే ఇదిగో ఇదే రణపాల.
ఇది బాగా వచ్చిందండి. నెక్స్ట్ ఇది ఎండ తగలడం వల్ల ఇంత బాగుంది కదా, హెల్తీగా ఉంది. ఇంకొక దాంట్లో పెట్టాను, మీకు గుర్తుందో లేదో, ముందు వీడియోస్లో చూపించాను, షార్ట్ వీడియోలోనూ ఇందులోనూ. ఇందులో పెట్టాను. ఇందులో పెడితే ఏంటంటే పెట్టిన వెంటనే వర్షం అది పడిపోయి ఆ మట్టి డిస్టర్బ్ అయిపోవడం వలన ఏమైందంటే అది రాలేదన్నమాట. ఏమవుతుంది ఇంకా, ఇదిగో ఇవేంటనుకుంటున్నారు, బనానా పీల్స్ అరకన్నమాట మన మొక్కలకి. ఈ చట్నీ నేను పెట్టాను ఇలాగా. మళ్ళంటూ కూడా అప్డేట్ ఇవ్వాలండి. చూసారా మళ్ళంటూ చిగురు వస్తుందంటారా? వేసాను కదా అన్నీ కలిపి, కంపోస్ట్లు అన్నీ కలిపి. ఏమో ఆశిస్తున్నాను చిగురు వస్తుందని, మరి ఇవన్నీ ఎండిపోయినట్టుగా అనిపిస్తుంది. నెక్స్ట్ ఇదిగోండి కొమ్మలు, చామంతి కొమ్మలు, పూలు వస్తే తెలుస్తుంది. ఇంకొకటి ఇంకొక అప్డేట్ ఏంటంటే ఇదిగో ఇది కొమ్మలు పెట్టాను కదా, మీ ముందే కట్ చేసి పెట్టాను ఇందులో. చూసారు ఎంత బాగా వస్తుందో. చామంతి పెట్టుకోవాలనుకున్న వాళ్ళు కొమ్మలు పెట్టేసుకోండి, చాలా బాగా వస్తుంది. నెక్స్ట్ ఇది లిల్లీ అండి, లిల్లీ ప్లాంట్ కిందనే చూసారా, మీకు కనిపిస్తుందో లేదో, ఇదిగో కనిపిస్తుందా? దుంప అక్కడి నుంచి వస్తున్నాయి సైడ్ ప్లాంట్లు అవి. ఇది సాంగ్ ఆఫ్ ఇండియా మా ఊరు తెస్తే వేసాను కదా, ఇది కొమ్మ ఇరిగిపోయింది అనుకోండి, అది ఇందులో పెట్టాను, పైన కొమ్మ ఇరిగిపోతే చూద్దాం ఇంకా మంచిగా వస్తుందేమో. నెక్స్ట్ ఇదిగోండి ఇది కలాంచి, ఇది కొద్దిగా హెల్తీగానే ఉంది ఎండలో పెట్టిన దగ్గర నుంచి అని నా అభిప్రాయం. ఇది ఇది మాత్రం గ్యారంటీగా తెలుసండి వైట్ చామంతి. ఇంకా దీన్ని ప్రూనింగ్ చేయాలన్నమాట, కట్ చేయాలి. కట్ చేస్తే ఇంకా మంచిగా గుబురుగా వస్తుంది. కొమ్మలు కూడా సైడ్ సైడ్కి వెళ్ళిపోతున్నాయి కదా, కట్టాలి. ఇదిగోండి ఆంటీ గారు కుప్పలో వేసిన మొక్కలు ఎట్టా పెరిగినాయో చూసారా, బాగా పెరిగినాయి కదా, సూపర్ అన్నమాట. ఇంక ఇదైతే మళ్ళీ ఇంకా మంచిగా ఇంకొద్దిగా చిగురు పెరిగిన తర్వాత అప్పుడు కట్ చేస్తాను. ఈ కొ దీని కొమ్మలు పెట్టాను కదా, దాని అప్డేట్ అవ్వలేదు మీకు. చూసారా, ఇదేంటంటే వేరుశనగ మొన్న పిల్లోడికి లడ్డూలు చేయడానికి చెప్పాను కదా, పొట్టు వేస్తాను. ఇదిగో ఇది కూడా దీంతో పాటు పెట్టిన కొమ్మే. ఇదిగోండి ఇవన్నీ కొమ్మలే అన్నమాట. అంట్లు వచ్చేసి మంచిగా కొమ్మలు పెట్టేసుకుంటే చామంతి చాలా బాగా వస్తాయండి అంట్లు. మనకి ఈ ఇయర్ కాకపోయినా నెక్స్ట్ ఇయర్కి ఏంటంటే ఎండో ఇది ఏదో మొక్క వచ్చిందండి, ఏంటంటారు ఇది, ఏమో చూద్దాంలే.
కొమ్మలు పెట్టుకుంటే నెక్స్ట్ ఇయర్ కంటే మంచిగా మొక్కలు వస్తాయి అన్నమాట ఫ్లవర్స్కి. నెక్స్ట్ ఇదిగోండి, ఇదైతే నిమ్మ మొక్క మీకు చూసిందే. శంఖం పూల మొక్క అయితే ఏమాత్రం అయిందంటే మీకు అప్డేట్ చూపించాలి కాబట్టి చెప్తున్నాను. ఇదిగోండి, ఇది మనకు పువ్వులు కోయలేదు కదా, ఈ చిన్న మొక్క కూడా కాయలు వచ్చేసాయి. ఇదిగో ఈరోజు ఫ్లవర్ వచ్చింది, చిన్నగా ఉంది. అంతేలేండి, కుండీలు వేస్తే మాకు ఆ మాత్రం పువ్వులు రావడం ఎక్కువ. ఇవన్నీ ఇవి ఇంకా కట్టాలి, చిందరవందరగా ఉంది, మంచిగా కడదాము తర్వాత. తర్వాత అండి మన మినీ గార్డెన్లోకి వెళ్ళిపోదాం, వచ్చేయండి. టట్టడాయ్, ఇదిగో ఇదే అండి రణపాల మొక్క. చూసారా ఎంత బాగా వస్తుందంటే, అబ్బా మంచి హెల్దీగా వస్తుందన్నమాట మొక్క. మొన్న ఈ మధ్య పడిపోయింది, స్ట్రైట్ మళ్ళీ పెట్టాను, బాగానే వచ్చింది. ఇదేంటంటే ఆ ఇంటి దగ్గర ఉన్నప్పుడు మీకు ఫ్లవర్స్ చూపించాను చూసారా, ఆ మొక్క అన్నమాట. సైడ్ వేర్లకు వస్తే తీసి పెట్టాను, చాలాసార్లు పెట్టాను, కానీ ఇది మాత్రం నిలబడిందండి అలాగా. ఇది మంచిగా మొక్క అయితే రీపోర్ట్ చేసుకుని అమ్మ ఇంటి దగ్గర వేస్తాను, పెద్ద చెట్టు అవుతుంది కదా, అమ్మకు కావాలంది ఈ మొక్క. ఇదైతే అమ్మాళ్ళ ఇంటి దగ్గర వేస్తాను, మంచిగా పెద్దది అయిపోతుంది అనమాట. ఎందుకండి మన ఇంటి దగ్గర ఉన్న స్నేక్ ప్లాంట్, స్నేక్ ప్లాంట్ అండి ఇంట్లో పెట్టిన ప్లాంట్ మర్చిపోయి చూపించడం మీకు. ఆ బయట ఉంది, అది ఏమైందంటే ఏంటోనండి డల్ అయిపోయింది, పైన ఆకులు మెత్తపడిపోయి ఇరిగిపోయినట్టు అయిపోతే మళ్ళీ దానికి తీసేసి రెండు రోజులు పక్కన పెట్టేసి, ఏమండోయ్ రెండు రోజులు పక్కన పెట్టేసి మళ్ళీ మట్టి అంతా ఎండబెట్టి, ఎంత బాగుంది చూసారా, మట్టి అంతా ఎండబెట్టి మళ్ళీ పెట్టాను అనమాట స్నేక్ ప్లాంట్. ఈ స్పైడర్ చూసారా, ఇదిగో కొత్త కొమ్మలు వస్తున్నాయి. ఇక్కడ ఎండ ఎండ తగులుతుంది. నెక్స్ట్ టైము మంచిగా వర్షం నీళ్ళు కూడా పడుతూ ఉంటాయి కదా, ఇదిగోండి ఇక్కడ వరకు వస్తుంది ఎండ. ఆ ఎండ అయితే ఇది వరకు ఇక్కడ ఉంటుంది. నెక్స్ట్ ఇదిగోండి, దీన్ని ఒకటి రిపోర్ట్ చేయలేదు, ఎన్ని రోజులు పడుతుందో ఏంటో. దీనికి మంచి కుండీ చూడాలండి. దీంట్లో సరిపోతుందంటారా ఈ కుండీలో వేసేయడానికి, అదే ఈ టబ్లో వేసేయడానికి సరిపోదేమోననే ఉద్దేశంతో పెట్టలేదు. చూడండి టర్టిల్ వైన్ అయితే బాగా వచ్చింది కదా. నేను పూలు పెట్టాల్సిన అవసరం లేకుండా గణపయ్య దగ్గర చెట్టు పెట్టేసాను అనమాట, చిన్న కొమ్మ. వీటికి వర్షం పడిందండి మొన్న, రెండు రోజుల నుంచి వాటర్ అయితే పోయలేదు. మళ్ళీ సాయంత్రం పోస్తాను, ఇప్పుడు పోయకూడదు. కొన్నిట్లకి చామంది, కొన్నిట్లకి అయితే లేదు, చిన్న చిన్న పాట్స్కి లేదు. అంటే వీటికి వేయాలంటే సాయంత్రం వేయాలన్నమాట. మంచి ఎండగా ఉంది కదా, ఇప్పుడైతే వేయను. నెక్స్ట్ ఇవన్నీ ఓకే అండి, బాగానే ఉన్నాయి. ఇంకా మళ్ళీ మొన్న ఈ మధ్య మీకు కటింగ్ చేసినప్పుడు చూపించాను కదా ఈ డబ్బాలో గుచ్చడము. ఇదిగోండి మరి మంచిగా వచ్చాయి చామంతి, చాలా బాగా వచ్చింది ఈ ప్లాంట్స్. రీపోర్ట్ చేసి చెల్లి అడుగుతుంది ఇవ్వాలి. ఇంకో ఇది చూసారా, ఇక్కడ ఎండ కొద్దిగా తక్కువ తగులుతుంది కదా, ఇదేమైందంటే గ్రీన్లో వచ్చేస్తుంది. నీకు గ్రీన్ రానివ్వను, ఎండలో ఉండు అని చెప్పేసి అక్కడ పెట్టాను.
ఇదిగోండి ఈ బాటిల్ చూసారు కదా, ఇవన్నీ అంటే కొద్దిగా ఇరుకిరుగ్గా ఉన్నాయి ఎందుకులే అని చెప్పేసి కింద పెట్టేసాను అనమాట. కొమ్మేరిస్తే వస్తుందేమో డబుల్, చూడాలి. ఇంకా మన కృష్ణయ్య బృందావనానికి వస్తే ఇదిగోండి మనం పెట్టినప్పటికీ ఇప్పటికీ మాత్రం అప్డేట్ అయింది. ఇంకా ఇది మళ్ళీ ఈ కొమ్మ వస్తుంది కదా, మళ్ళీ రిటర్న్ పెట్టేయాలి. ఇది కొద్దిగా ఎదిగిన తర్వాత మళ్ళీ వెనక్కి మలిపేయాలన్నమాట. మలిపేసి మళ్ళీ ఇలా పెట్టుకుంటే ఇక్కడ ఒత్తుగా వస్తుంది చూసారా, ఈ కొమ్మ అన్నమాట. ఇది కిందకు వస్తుంది కదా, ఇలా కిందకు వచ్చేస్తుందా, ఇక్కడ నుంచి మళ్ళీ మళ్ళీ తిప్పేసి పైకి ఇలా పెట్టేయాలి. ఇంకంతే. అవసరం లేనప్పుడు ఇంకా ఎక్కువైపోతుంది అనుకున్నప్పుడు కట్ చేసేసుకోవాలి. ఇదేంటోనండి ఒక ఒక్కొక్క ఆకు ఇలా డల్ అయిపోయింది. వాటర్ వేస్తూనే ఉన్నాను అస్తమానం. ఇదిగోండి ఇది మాత్రం మహాతల్లి ఎంత మంచిదో, ఎక్కడ వేసినా మంచిగా వచ్చేస్తుంది. మరి ఈ వైన్ చూడండి మంచిగా పెరిగింది. ఇదండి మొక్కలు అప్డేట్ అయితేనే. అయితే ఇంతవరకు మంచిగానే ఉన్నాయి. ఇదిగో చూసారా, గ్లాసులు పెట్టాను కదా బ్యాంగిల్స్ అవి పెట్టి ఈ మాత్రం వచ్చినాయి అన్నమాట. మన మినీ గార్డెన్లో మొక్కలు అయితే ఈ మాత్రం ఎదిగినాయి. అంటే అస్తమానం చూపించిన మొక్కలు చూపించడం అంటే అంటే ఏమాత్రం గ్రో అయినాయి అనేది మీకు తెలియాలి కదా. పెట్టేసాము ఇలా అయ్యింది అన్నట్టు కాకుండా ఎంతవరకు సక్సెస్ అయింది అనేది మీకు తెలియాలి కదా, అందుకని అనమాట. అలా వాటి గ్రోత్ని చూస్తే మీకు కూడా ఏంటంటే ఇంట్రెస్ట్ వస్తుంది. చూసారు ఎంత మంచిగా వేసిందో ఆకు. ఇది తెచ్చి ఇంచుమించు nine nine months ten months అవుతుంది ఇది తెచ్చి మొక్క. చూసారు ఇప్పటికి సెటిల్ అయింది. ఇది ఒకటి, ఇదిగోండి ఇదొకటి, ఇది కూడా బాగా సెట్ అయింది. ఇది కూడా, ఇవన్నీ కూడా తెచ్చి నైన్ మంత్స్ అయిపోతుంది. నాకు పార్సల్ వచ్చిందని మీకు ముందు వీడియో పెట్టాను, ఎవరు పంపించారేంటనో తెలుసుకోవాలనుకుంటే ఆ వీడియో చూడండి. ఇప్పుడు సెట్ అయినాయి అన్నమాట ఇవి. అంటే మన దగ్గరకు వచ్చిన మొక్కలు వెంటనే బ్రతికేయాలి, వెంటనే వెదిగేయాలంటే I mean grow అయిపోవాలంటే అవ్వవండి, టైం పడుతుంది, టైం తీసుకుంటే మరి సెటిల్ అవ్వాలి కదా. ఇప్పుడు పిల్లల్ని దత్తత తీసుకుంటే ఎలా ఉంటారు, అంతా ఒకే వాతావరణంలోకి వెంటనే షిఫ్ట్ అయిపోలేరు కదా, అలా అన్నమాట. ఇదైతే బాగానే వచ్చింది చూసారా. ఇదండి గ్రో అయితే ఇలా ఉంది. మరి మన మినీ గార్డెన్లోనే పెరుగుదల అయితే ఇలా ఉందన్నమాట. మరండి ఇదిగో ఈ ప్లాంటు బాగా వస్తుందండి. ఈ కింద ఆకులన్నీ తీస్తాను అనమాట, ఇంకా ఒళ్ళిపోయినట్టున్నాయని. ఇప్పుడు చూస్తే మంచిగా మొక్క చూడాలనిపిస్తుంది ఎక్కువ. ఈ చామంతంటూ కూడా కొమ్మలు పెట్టినాయి. ఇదిగో ఇది వైజాగ్ నుంచి తెచ్చింది. ఇది అలంకరణకే అనుకుంటా మొక్క, ఫ్లవర్స్ ఏమీ రావేమో. ఏదో అప్పుడు మంచిగా అనిపించిందని పెద్ద చెట్టులా అనిపించింది, అందుకని కొమ్మ తెచ్చేసాను తప్ప అదేంటో మొక్క పేరేంటో కూడా ఏం తెలియదు అన్నమాట.
ఓకే ఫ్రెండ్స్, ఇదండి వీడియో. ఉంటాను మరి. ఇంతవరకు వీడియోని చూసినందుకండి చాలా చాలా thanks అండి. ఓయ్ సైడ్ వాయిస్లు కంటే ఏమైనా వస్తుంటే వాటిని మన్నించేయండి, మన వాయిస్ని ఆస్వాదించేయండి. మరి ఉంటాను, బాయ్ బాయ్.
మరి ఇదండి ఈరోజు వీడియో. అయితే నీ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్, కామెంట్ చేయండి. కొత్త వాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలోని కొత్త కంటెంట్తో మళ్ళీ కలుద్దాం. డైలీ వ్లాగ్స్ ఉన్నాయండో, ఈసారి ఈవినింగ్ రొటీన్ అయితే పెడతాను. మరి ఇంతవరకు వీడియోని చూసినందుకు చాలా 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 అంటే చాలా thanks అండి. ఉంటాను.